నా ఎక్స్పీరియన్స్లో ఎవరు ప్రజల దగ్గర ఉంటారో 2029కి నీకు అందలం ఎక్కిస్తారు, బొట్టు పెట్టి పూలమాలేసి నిన్ను ఊరేగిస్తారు. ప్రజలారా మారండి. ప్రజలంటే ఎవరు అనుకుంటాను, రాజకీయ నాయకులు మారండి. ఇంకా టికెట్ రాలేదని అంటే రేపు మీకు టికెట్ వస్తే వెధవలు వేస్తారనుకుంటారా? వెధవలు కాదు, నువ్వు వెధవవి. ఇప్పుడు అంతా ఇంటెలిజెంట్ అయిపోయారు. That's why we are the youth, youth, youth. జాగ్రత్త పడండి. టికెట్ ఇస్తే ఆ పొద్దు నుంచి తిరుగుతారా? ఎప్పుడు టికెట్ ఇచ్చేది? జగన్ ఏందేందో మారుస్తున్నాడు. మా సారేమో మా అన్న చాలా చెప్పుతా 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 చెప్తా అంటాడు లాస్ట్లో. చెప్పొద్దండి, దయచేసి ముందే చెప్పండి, ఏదో తిరుక్కుంటారు. ఎందుకంటే ఇటుకే లేట్ అయింది, ఇటుకే లేట్ అయింది. యాదో ఒకటి ఇడసండి, ఎవరో ఒకరి పేరు ఇడసండి, ఎట్లయితే అట్లయితే వాడంతా తిరుక్కుంటాడు అంతా. అయ్యా లాస్ట్ చెప్పేది నువ్వు, మేమంతా జగన్ను చూసో చంద్రబాబు నాయుడుతో గెలుస్తామని మాలో కూడా ఉంది. రాజకీయ నాయకులు చాలా మందికి చంద్రబాబు నాయుడు సీట్ ఇస్తే గెలిచిపోతా అని అనుకుంటారు. అంత ఎక్కడ ఇట్లా లేరమ్మా జనాలు. Youth is different, be with the youth. ప్రతి ఒక్కరిని పలకరేయండి అంటే ఎప్పుడు పోయి పలకరిస్తారు? నేను 4.5 సంవత్సరం తిరిగితే కూడా ఇంకా పల్లెలు అట్లే ఉన్నాయి. నేనే కాదు, మా అన్న తిరుగుతాడు, మా నాయన తిరుగుతాడు, మా కొడుకు తిరుగుతాడు. అయిపోలే, కలిసలే. 2 లక్షల చిల్లర ఉన్నారు. మేము ఇప్పటికే 1,80,000 మందిని తిరిగి కలిసినానేమో, నా దగ్గర ఉంది. ఇంకా 1,00,000 మందిని కలిసాలి. ఎప్పుడు కలిసేది? నేనా మీకు టికెట్ ఇస్తే పొద్దు కలుస్తారు పోయ్యా అంటే ఎవరు ఏమనుకుంటారు జనాన్ని? ఇది పరిస్థితి, ఈ పొద్దు ఉండే పరిస్థితి. That's why చాలా డిఫరెన్స్, చాలా డిఫరెన్స్ ఉంది జనంలో. ప్రతి ఒక్కరు ఇండివిజువల్, ఎవరు ఎవరి మీద డిపెండ్ కావాలి. వాడి సాయంత్రం అయితేనే 300 ఇంటికి తీసుకుపోతున్నాడు. వానికి కావాల్సిందేమి? వాని పరిసర ప్రాంతాలు, వాళ్ళ ఊరు బ్రహ్మాండంగా ఉండాలనే కోరిక ఉంది. కాబట్టి ఏదో ఈసారికి ఎట్లో 24 ఏదో టికెట్ ఇస్తే అని ఉన్నారు. 24 తర్వాత ఒప్పుకోరమ్మా. దయచేసి రాజకీయంలో ఉండాలంటే ప్రజల్లో ఉండండి, డెఫినెట్గా will win. ఏం పేర్రా?
బి నిర్మలా
కూర్చో
పర్లేదు.
కూర్చో.
కూర్చో.
ఏం చదువుతున్నారు?
Inter second year, Srinivasa college, Kalikiri.
ఏడా? Kalikiri. అంత దూరం ఎందుకు పోయినవరా?
ఏమో నాన్న అక్కడే చేర్పించినాడు, అందుకు అక్కడే చదువుతా ఉన్నా. మా నాన్న వాళ్ళ సిస్టర్ ఉంది అందుకు.
ఆడుందా?
ఆ.
మా సిస్టర్ కూడా ఉంది కలిగిరిలో.
ఎక్కడ?
సిస్టర్ అంటే పెద్ద ఆయమ్మ, నాకన్నా పెద్ద ఆయమ్మ.
ఆహా.
పలమనేరుకు పోయింది. ఆడ ఉండకూడదు, పలమనేరుకు పోయింది. మా బంధువులు ఎక్కువ ఆడ కలిగిరిలో అంతా. చదువుతావు అది పేపరు?
ఆ.
మరి రామాయణ మాటలు పెడతాను చదువు.
రాయను.
ఇదంతా మీకు
తెలుగుదేశంకే నా ఓటు ఓటు.
వీళ్ళ టైం అయిపోయిందిరా.
మహాదేవ్ టైము
యూత్.
యువత ఆలోచించకో ఎవరికి ఓటు వేయాలో అని.
నేను ఓటు అడగడం లేదు నిన్ను.
నాకైనా లేదు, ఇప్పుడు ఇంకా నెక్స్ట్ ఇయర్ వస్తుంది.
You can influence your అమ్మ నాన్న కాదా?
అవును.
వాళ్ళకి తెలియదు, నీ మాట వింటారు.
ఆహా, చెప్తే వింటారు.
కానీ నువ్వు కూడా ఇవన్నీ చదవాలా కాదా?
అవును.
అడిగినా కొడుకునే ఆడిపత్రి కాదు, కార్యకర్త కాదు నేను. మా అబ్బాయి వచ్చాడు, ఘనంగా జరుగుతుంది, బ్రహ్మాండంగా ఉంది, ఊపు వచ్చింది. ఎవరిలో? కార్యకర్తల్లో ఊపు వచ్చింది. దాన్ని టేకప్ చేసుకునేవాడు లేడు. ఏమే ఎప్పుడు తెలుగుదేశానికి కార్యకర్తలు ఉన్నారు, లేక కాదు, సరైన లీడర్ లేరు. ఎవడు లీడర్ లేడు. 3.5 సంవత్సరం కార్యకర్తలంతా కష్టపడ్డారు. మరి ఆడిపోయినారు ఈ లీడర్లు అందరూ, ఎక్కడ పోయినారు? తెలుగుదేశానికి ఓటర్లు ఉన్నాడు, ఎప్పటి నుంచో ఉన్నాడు, ఈ పొద్దు కాదు, ఎప్పటికీ ఉన్నారు. ఇదేమో ఆ ఎన్టీ రామారావు గారు ఏ రోజు దీన్ని స్థాపించాడు, మంచి గడియలు చూసి స్థాపించాడు. ఎలాంటి కార్యకర్తలు నేను కాంగ్రెస్లో ఉండి బయటకు వచ్చిన, కానీ కార్యకర్తలు లేక కాదమ్మా, లీడర్ లేక. రండి బయటికి రండి. ఇప్పుడు ఏమైతుంది? కేసులు అవుతాయి. నాకు 72 కేసులు అయినాయి. ఏమవుతుంది? ఏమయ్యేది? ఏది కాదు. ఇప్పుడు కూడా చెప్తాను నేను, లోకేష్కి అదే చెప్తా, ఎవడు ముందుకు వచ్చి పని చేస్తాడు. ఈ పొద్దు మేము ఊరికి పెట్టే ఉత్సవం పెడితే 4000 మంది వచ్చినారు. ధైర్యం ఉండే లీడర్ కావాలి ఈ కాలంలో. ప్రతి కాన్స్టిట్యున్సీకి ఒక లీడరు, ధైర్యం ఉండే లీడర్ ఉంటే కార్యకర్తలు ఉన్నారు. నేను ఒకటే చెప్తా, మొన్న ఎవరెవరు లీడర్లు బయటికి రాలేదో వాళ్ళకి టికెట్ వేయకూడదని చెప్తాను. ఎంతే చెప్తాను. కార్యకర్తలు ఉన్నారు తెలుగుదేశానికి. ఎవరు చెప్తున్నారు? లేరండి, చూడండి పడిగాపులు కాస్తున్నారు. లీడర్లు లేరే, అందరికి తోక కట్ చేసి పారే పెద్ద ఎవరు చంద్రబాబు నాయుడు గారు. పనిచేసినోనికి అంటాడు, పనిచేసినోనికి అంటాడు, పనిచేసి నాకైతే వద్దు టికెట్, మళ్ళీ అదేమని అనుకుంటారు పనిచేసిన లేదు, నేను పార్టీ కోసం పనిచేసేవాడిని, నాకు వద్దు. 72 ఏళ్ళు నాకేలే పార్టీకి టికెట్, నేను ఎక్స్పెక్ట్ చేయడంలే. చెప్తున్నా చూడండి, ధైర్యం ఉండేవానికి ఇవ్వండి, కార్యకర్తలను కలుపుకొని పోయేవానికి ఇవ్వండి. 100 175 175. Right, thank you.
40% మంది యూత్కు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు.
40 కాదు 60కి ఇమ్మని చెప్తా, అందరి కొత్త వాళ్ళు ట్రై చేయమని చెప్తానా, 100% గెలుస్తారు. ఈ పొద్దు మాకు చంద్రబాబు నాయుడు ఫేస్ వాల్యూ ఉండేది, మాకు ఎవరికి ఫేస్ వాల్యూ లేదు, మాకు ఫేస్ వాల్యూ లేదు. ఒక చంద్రబాబు నాయుడికే ఫేస్ వాల్యూ ఉండేది, ఆయన ద్వారానే మాకు ఓట్లు పడాల్సింది. ఇప్పుడు కొత్త యుగం ఎవరా? లోకేష్ బాబు. ఎస్, ఆయనతో పాటు 60 మంది కొత్తలు ఇవ్వాలి, 60% ఇవ్వాలి. కరెక్టే చెప్పినాడు చంద్రబాబు నాయుడు. 40 కాదు, నిన్న చెప్పినట్టుంది ఇక్కడ పోలిట్ బ్యూరో మీటింగ్లో, సార్ 40 కాదు 60 ఇచ్చి పారండి. ఏడికి మేమందరం కాలమంటే కాలే వెళ్ళాము. నిన్న ఒక ఆయన చూస్తా అంటే అయ్యో ఎంత ఇది నవయుగమా యాబా, ఒక ఆయన చూస్తే ఇట్లా అంటానే పోయినాడు. ఆడికి నేనేమైనా సారే తాగినాడేమో అనుకోండి, కాదంట, నడసలేకున్నాడు. ఆయనకి ఎందుకు హాయిగా ఉండక నా మాదిరి హాయిగా ఉండమను. అందరు కట్ చేస్తాడు, తోకలు కట్ చేయాల్సిందే, తోకలు కట్ చేయాల్సిందే. Right, thank you.
sir, Nellore లాంటి జిల్లాలో జగన్మోహన్ రెడ్డిని సొంత కులస్తులే వ్యతిరేకిస్తా ఉన్నారు సార్.
అన్నా అన్నా
జగన్ పరిస్థితి ఎలా ఉండబోతా ఉంది?
జగన్
జగన్ పరిస్థితి ఎలా ఉండబోతా ఉంది?
ఇంకా పరిస్థితి ఏమంటే అయిపోయింది, ఇంకా మేము రెడీ కావాలా. అది కూర్చుంటే ఆడ కూర్చుంటానికి ఎవరు? మా లీడర్లు, మా లీడర్లు కూర్చుంటే అవుతుంది. ఎవరు చెప్పినారు? ఇంకా ఉందా జగన్మోహన్ రెడ్డిది? ఇంకా ఉందాయా? లేదా, అయిపోయింది. మేము only we have to capture it, పట్టుకోవాలా.
అన్నా, యువగళంతో నాయకులు రీఛార్జ్ అవుతారా జిల్లాలో?
రీఛార్జ్ అనేది వాళ్ళకి తెలుసు. నేను రీఛార్జ్ అయితే ఇప్పుడు ముందు నుంచి రీఛార్జ్ అయింటే ముందు నుంచి రీఛార్జ్ చేయాలి కాబట్టి అందరికి తోక కట్ చేయాల్సిందే, టక్ అంతే. ఈ పొద్దు మా ఊర్లో అంతా యూత్, అందుకే నేను పైన ఎవరిని ఎక్కిన పాత లీడర్లనే, నో పాత లీడర్, ఓన్లీ కొత్త leader. It's all young young energetic fellow we need. ఇప్పుడు ఆయన నడుస్తానంటే ఆయనలో శక్తి ఉంది. ఒకవేళ నన్ను నడచబడి ఏం నడిచేది?